Hello అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో మీ పర్సన్ ఎనర్జీస్ అయితే చాలా సాడ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. అండ్ ఇంకా హీలింగ్ అయితే పూర్తిగా కాలేదు. హీలింగ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు కానీ ఎలా ఉంది అంటే పరిస్థితి, ఒక చిన్న ప్రపంచం ఏర్పాటు చేసుకున్నారు. ఒక చిన్ని ప్రపంచంలో బతికేస్తున్నారు అన్నీ వదిలేసి. ఆ సాడ్నెస్తో పాస్ట్ గుర్తు చేసుకుంటూ, అక్కడ జరిగిన ఈవెంట్స్ అన్నీ గుర్తు చేసుకుంటూ ఆ సాడ్నెస్లో ఉండిపోతున్నారు. అలా డేస్ అన్నీ అలా గడిపేస్తున్నారు. కనీసం ఒకరోజైనా హ్యాపీగా ఉన్నారనుకోండి, మళ్ళీ నెక్స్ట్ డేనే మళ్ళీ మొత్తం సాడ్నెస్లోకి వెళ్ళిపోతున్నారు మీ పర్సన్. అండ్ ఈ ఎనర్జీస్ వల్ల స్టబర్న్ ఎనర్జీస్ రిలీజ్ అవుతున్నాయి. దానివల్ల రీయూనియన్ జరగడం కానీ కమ్యూనికేషన్ స్టార్ట్ చేయడం కానీ చేయలేకపోతున్నారు. పాస్ట్ యాక్షన్ ఏదైతే ఉందో మీ పర్సన్ది, అంటే ఒక టాక్సిక్ రిలేషన్లో ఉన్నప్పుడు మీ పర్సన్ ఎలా అయితే ఉండేవారో చాలా హ్యాపీగా, అసలు ఏది కేర్ చేయకుండా ప్రౌడ్గా, ఒక రూలర్ లాగా, ఒక లీడర్ లాగా బిహేవ్ చేసేవారు. కానీ ఇప్పుడు మాత్రం కంప్లీట్లీ ఆపోజిట్ బిహేవ్ చేస్తున్నారు అనమాట. ఎందుకు అంటే ఈ టాక్సిక్ రిలేషన్ వల్ల వచ్చిన వూండ్స్ ఏవైతే ఉన్నాయో, గాయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ హీల్ చేసుకోవడానికి చాలా టైం అయితే పట్టేస్తుంది. ఎవరితో మింగిల్ అవ్వలేకపోతున్నారు, ఏమీ చెప్పలేకపోతున్నారు. ఏం చెప్దామన్నా ఫ్రెండ్స్కి చెప్పినా ఎవరికి చెప్పినా చాలా ప్రాబ్లమాటిక్ అయిపోతుందేమో అని కొన్ని రోజులు మాట్లాడకుండా ఉండిపోవడం, మళ్ళీ కొన్ని రోజులు వెళ్ళి వాళ్ళతో డిస్కస్ చేయడం అలా చేస్తున్నారు మీ పర్సన్. అండ్ మీకోసం మీ పిక్స్ చూపించి మీకోసం డిస్కస్ చేస్తూ చాలా బాధపడుతున్నారు మీ పర్సన్ వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర. మీ పర్సన్ భయం ఏంటి అంటే ఈ ప్రాసెస్లో, అంటే ఈ టాక్సిక్ రిలేషన్ నుంచి హీల్ అయ్యే ప్రాసెస్లో ఇది ఒక లాంగ్ ప్రాసెస్ అయిపోతుంది, దానిలో నేను బయటికి రాలేకపోతున్నాను, ఈ ప్రాసెస్లో ఒక మంచి పార్ట్నర్ని అయితే కోల్పోతానేమో అన్న భయం, ఆ బాధ ఎక్కువైపోయి ఏడుపు వచ్చేస్తుంది మీ పర్సన్కి. సో చాలా బాధపడుతున్నారు ఫ్రెండ్స్ దగ్గర.
బట్ universe ఇక్కడ ఏం చెప్తుంది అని అంటే, universe అయితే ఇంకా హోల్డ్ చేయలేకపోతుంది మీ పర్సన్ ఎనర్జీస్ని. ఎంత డిలే చేసినా వెంటనే వెళ్ళి మిమ్మల్ని కలవమని అయితే universe ఇక్కడ యాక్షన్ తీసుకుంటుంది ఇప్పుడు. ఎందుకు అంటే మీరు చేంజ్ అయిపోయే అవకాశం ఉంది కాబట్టి యూనివర్సే మిమ్మల్ని ఇద్దరిని కలపడానికి ముందుకు వస్తుంది. ఇక్కడ యూనివర్సల్ ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో అవి చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఎందుకంటే మీ ఇద్దరి వైపు నుంచి మేనిఫెస్టేషన్ జరుగుతుంది ఇక్కడ మీ రిలేషన్కి రీయూనియన్ కోసం. సో అందుకే అసలు మీరు చేసే ప్రతి ప్రేయర్కి కూడా ఆన్సర్ దొరుకుతుంది. మీకు తెలుసో తెలీదో, మీరు యూనివర్స్కి ప్రేయర్ చేయండి, గాడ్కి ప్రేయర్ చేయండి, నేచర్కి అంటే యూనివర్స్కి ప్రేయర్ చే చేసిన మీరు చేసే ప్రతి ప్రేయర్కి universe, God answers ఇస్తారు తప్పకుండా. సో ఇలా ఇప్పుడు మీ వైపు నుంచి అటు మీ పర్సన్ వైపు నుంచి కూడా ప్రేయర్స్ అందుతున్నాయి యూనివర్స్కి. సో ఈ స్టబర్న్ ఎనర్జీస్, స్టక్ ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో అవి డిస్ట్రాయ్ చేసి మీరు ముందుకు వెళ్ళడానికి కోఆపరేట్ చేస్తుంది universe. Universe blessing చేస్తుంది మిమ్మల్ని, బ్లెస్సింగ్స్ ఇస్తుంది. డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, యాన్సిస్టర్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి మీకు. అసలు యాన్సిస్టర్స్ ఎవరికి చాలామందికి కోఆపరేట్ చేయరు, కానీ ఇక్కడ మీ విషయంలో యాన్సిస్టర్స్కి కూడా మీ రిలేషన్ అంటే చాలా ఇష్టం. సో ఈ రిలేషన్కి వాళ్ళ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. యాన్సిస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని అంత దుఃఖంలో చూడలేకపోతున్నారు, ఇటు మిమ్మల్ని చూడలేకపోతున్నారు, అటు మీ పర్సన్ని కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. అక్కడ కూడా చాలా జెన్యున్ రిలేషన్షిప్ అని తెలుసుకొని మీ ఇద్దరిని బ్లెస్ చేయడం అంటూ జరిగింది. సో మీకు ఇంతమంది బ్లెస్సింగ్స్ ఉన్న తర్వాత మీ రిలేషన్ ముందుకు వెళ్ళదు అని చెప్పలేం. సో త్వరలోనే మీకు రీ రీయూనియన్ ఉంటుంది. అండ్ ఎవరికైతే మ్యారేజ్ అవ్వలేదో వాళ్ళకి మ్యారేజ్ వరకు వెళ్తుంది ఈ రిలేషన్. ఇక్కడ మీ సైడ్ నుంచి, మీ పర్సన్ సైడ్ నుంచి, ఇద్దరు వైపు నుంచి కూడా ఎంత స్టక్ ఎనర్జీస్ చేసినా, కంట్రోల్ ఎనర్జీస్ ప్రొడ్యూస్ చేసినా మీ వా మీ పేరెంట్స్ అండ్ మీ థర్డ్ పార్టీ are ఎవరైతే మీకు శత్రువులు ఉన్నారో వాళ్ళు, ఈ ఎనర్జీస్ అన్నీ కూడా మీకు ఫేవరబుల్గా మారుతూ ఉంటాయి. ఎప్పుడు అంటే మీకు గుడ్ టైం స్టార్ట్ అయింది ఇప్పుడు. సో ఇవన్నీ కూడా మీకు ఫేవరబుల్గా మారుతూ ఉంటాయి. మీకు ఎవరైనా బ్లాక్ మ్యాజిక్ చేసినా, స్పెల్ వర్క్ చేసినా మీకు అదంతా కూడా మీకు పాజిటివ్గా మారుతుంది. ఎవరైతే చేశారో ఇవన్నీ వాళ్ళకి నెగిటివ్గా రివర్స్ బ్యాక్ అవుతుంటాయి అన్నమాట వాళ్ళకి. సో ఇది ఒక చాలా మంచి పీరియడ్. ఎందుకు అలా జరుగుతుంది అని అంటే universe, ancestors, divine వీళ్ళ వీళ్ళందరూ కూడా స్పిరిచువల్ గైడ్స్ అందరూ మీకు సపోర్టింగ్గా ఉన్నారు ఇక్కడ. సో మీరు టెన్షన్ పడాల్సిన అవసరం ఏమాత్రం లేదు. నేను చెప్పేది ఇక్కడ చాలా జెన్యున్ రిలేషన్షిప్స్ కోసం మాట్లాడుతున్నానండి. నేను ఫేక్ రిలేషన్స్, కమర్షియల్ రిలేషన్స్ కోసం అయితే నేను చెప్పట్లేదు ఇదంతా. చాలామంది మా నన్ను అడుగుతూ ఉంటారు ఇవన్నీ మాకు జరగట్లేదు ఏంటి అని. ఎవరికైతే అవి వర్క్ అవ్వట్లేదో వాళ్ళు పర్సనల్ రీడింగ్ చూపించుకోండి, అప్పుడు మీకు తెలుస్తుంది మీ పరిస్థితి ఏంటి అనేది. వీడియో వినేసి వీడియోలో జరిగినట్టు మాకు ఎందుకు జరగలేదు అని అడగకండి, ఎందుకంటే ఇది జనరల్ రీడింగ్, పర్సనల్ రీడింగ్ కాదు. అందరికీ రెజనేట్ అవ్వదు ఇది. General reading, collective reading, timeless reading. ఈ వీడియో మీరు ఎవరికోసమైనా చూడొచ్చు. Wife, husband, girl friend, boy friend, ex, crush, ఇలా ఎవరికోసమైనా చూడొచ్చు. ఇక్కడ రాసుల విషయానికి వస్తే క్యాన్సర్, స్కార్పియో, పైసెస్ ఉంది. అంటే కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి కనిపిస్తున్నాయి ఎక్కువ. ఎమోషనల్ ఎనర్జీస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఇక్కడ. ఇటు మీ వైపు నుంచి అటు మీ పర్సన్ వైపు నుంచి చాలా ఎమోషనల్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. Maybe change of energies, exchange of energies కూడా కనిపిస్తుంది ఇక్కడ. ఈ స్పెల్ వర్క్స్ ఎవరైతే చేస్తున్నారో చాలామంది, మీరు చాలామంది దాంట్లో కొంతమంది బుక్స్లో చూసి చేసేస్తున్నారు, కొంతమంది యూట్యూబ్ ఛానల్స్లో ఎవరి గైడెన్స్ లేకుండా చూసి చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా దయచేసి చేయకండి, ఎందుకంటే ప్రాపర్ గైడెన్స్ లేకుండా చేస్తే అవి బౌన్స్ బ్యాక్ అవుతాయి, మీకే మీకే నెగిటివ్గా రిజల్ట్ ఇస్తాయి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలన్నా, రియూనియన్ రెమెడీస్ కావాలన్నా, gem stones, rudraksha and crystals ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. అండ్ డీటెయిల్స్ ఏమైనా కావాలన్నా కూడా చెప్తాను.
అండ్ ఇక్కడ చాలామందికి అయితే ఇక్కడ ఈరోజు కనిపిస్తుంది ఇదే బ్లాక్ మ్యాజిక్ కానీ స్పెల్ వర్క్ కానీ చేసినట్టు అది ఫెయిల్ అయినట్టు కూడా కనిపిస్తుంది ఇక్కడ. సో కొంతమందికి ఏం జరుగుతుంది అంటే, ఇప్పుడు మీరు ఎవరికైనా స్పెల్ వర్క్ చేశారనుకోండి, వాళ్ళిద్దరు విడిపోవాలి, మేమిద్దరం కలవాలి అని, అది మీరు సరిగ్గా చేయలేదు, మీకు సో ప్రాపర్ గైడెన్స్ ఇవ్వలేదు మీకు అనుకుందాం. అదేమవుతుందంటే మీకు నెగిటివ్ జరుగుతుంది, అవతల వాళ్ళకి పాజిటివ్ జరుగుతుంది. దానివల్ల అంటే మీరు ఎవరికోసమైతే ఎవరికోసమైతే నెగిటివ్గా జరగాలి అని చేశారో వాళ్ళకి పాజిటివిటీ వెళ్ళిపోద్ది, మీకు నెగిటివిటీ వస్తుంది, మీకు ఎక్కడ లేని హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అక్కడ వాళ్ళకి అనుకోని లక్ అండ్ అబండెన్స్ వస్తుంది. సో అలా ఉంటుంది స్పెల్ వర్క్ అంటే. అదేమి ఏదో వీడియో గేమ్స్ ఆడుతున్నట్టో లేకపోతే ఇంకేదో ఇంకేదో అనుకోకండి, చాలా పవర్ఫుల్ అవి. ఇంకొక విషయం ఏంటి అంటే, ఇక్కడ మీ పర్సన్ అండ్ మీరు చాలామంది ఒకే ఆఫీస్లో వర్క్ చేయడం కానీ, ఒకే కంపెనీలో చేయడం కానీ, లేదా ఇద్దరూ కలిసి సేమ్ బిజినెస్ చేస్తూ మధ్యలో విడిపోవడం కానీ అలాంటిది ఏదో జరిగినట్టు కనిపిస్తుంది. కానీ ఇక్కడ అప్పుడు టైం బాగాలేక మీరు విడిపోయి ఉండొచ్చు. కానీ ఇప్పుడు మళ్ళీ మీరు కలిసిన తర్వాత చాలా ఫైనాన్షియల్గా అయితే చాలా మంచి ప్రాఫిట్స్ వస్తాయి మీ బిజినెస్లో. ఇద్దరు కలిసి బిజినెస్ చేయాలని మీ పర్సన్ కూడా అనుకుంటున్నారు. ఫ్యూచర్లో మీ పర్సన్కి అసలు ఏ ప్రాబ్లము రాదు, మీలాంటి వాళ్ళతో కలిసి బిజినెస్ షేర్ చేసుకున్నా, లైఫ్ షేర్ చేసుకున్నా, ఎలాంటి ప్రాబ్లం వచ్చినా ఈజీగా సాల్వ్ చేసుకోవచ్చు అని అయితే అనుకుంటున్నారు మీ పర్సన్. ఎందుకంటే మీరు చాలా తెలివైన వారు and talented person, abundant person, independent person మీరు. సో అలాంటి వాళ్ళు బిజినెస్కి చాలా బిజినెస్ మైండ్తో ఉంటారు అలాంటి వాళ్ళు జనరల్గా. సో అలాంటి వాళ్ళతో కలిసి బిజినెస్ చేస్తే అసలు లాస్ అనేది ఉండదు అని మీ పర్సన్ ఉద్దేశం. ఇక్కడ మీ పర్సన్ ఇంకా పాస్ట్లో జరిగిన విషయాలన్నీ తలుచుకొని ఇంకా బాధపడుతూనే ఉన్నారు. అంటే టాక్సిక్ రిలేషన్ని రియల్ రిలేషన్ అనుకొని ఎలా మోసపోయారో, loss of money, loss of లవర్, ల పాస్ట్ లవర్ ఇవన్నీ గుర్తు చేసుకొని ఇంకా పాస్ట్లో జరిగిన అవే ఉంటున్నాయి తన మైండ్లో. సో చాలా బ్లాకేజెస్ అయితే క్రియేట్ చేసుకుంటున్నారు తనంతట తానే మీ పర్సన్. సో ఈ బ్లాకేజెస్ వల్ల చెస్ట్ పెయిన్ రావడం, హెడేక్ రావడం, back pain, abdominal pain, knee pains ఇలా వస్తూ ఉంటాయి. ఇవన్నీ బ్లాకేజెస్ అనమాట. మీరు మీ మీకుగా క్రియేట్ చేసుకున్న బ్లాకేజెస్ ఇవి. అంటే ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో పాస్ట్ ఎనర్జీస్, ఆ ఎనర్జీస్ నుంచి బయటికి రాలేకపోతున్నారు. వాటి నుంచి బయటికి రావాలి అని అంటే మీరు హీలింగ్ చేసుకోవాలి, క్రిస్టల్స్ వేసుకోవాలి, మెడిటేషన్ చేసుకోవాలి. ఈ రుద్రాక్షలు అలాంటివి వేసుకున్నా కూడా అలాంటి బ్లాకేజెస్ ఏమైనా ఉంటే తగ్గిపోతూ ఉంటాయి డే బై డే, మీరే అబ్జర్వ్ చేస్తారు. సో మెడిటేషన్, మేనిఫెస్టేషన్ ఇవన్నీ కూడా మీ బ్లాకేజెస్ని తీసేయడానికి ఉపయోగపడతాయి ఇవన్నీ. సో ఇవన్నీ చాలా సింపుల్ థింగ్స్ అనమాట, మీరు ఈజీగా ట్రై చేయొచ్చు. అవి మీరు పట్టించుకోకుండా వదిలేస్తే అవి సీరియస్ హెల్త్ ప్రాబ్లమ్స్గా మారిపోతాయి తర్వాత. మీ మెంటల్ హెల్త్ని కూడా కాపాడుకోండి. ఎందుకంటే ఓవర్ థింకింగ్ చేస్తున్నారు చాలామంది. టైం దొరికింది అంటే చాలు, ఫ్రీ టైం. ఆ ఫ్రీ టైంని రిలాక్స్ అవ్వడానికి, హీలింగ్కి యూజ్ చేసుకోండి, ఓవర్ థింకింగ్కి కాదు. ఓవర్ థింకింగ్ వల్ల హెల్త్ పాడైపోతుంది. ఎప్పుడు ఫోన్ చెక్ చేసుకుంటూ ఉండడం, సోషల్ మీడియా చెక్ చేసుకుంటూ ఉండడం, ఇది మానేసేయండి ఫస్ట్. ఇది మానేస్తే మీకు ఎవరి దగ్గర నుంచి అయితే మీరు కమ్యూనికేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అక్కడి నుంచి కమ్యూనికేషన్ వస్తుంది. మీరు ఎప్పుడూ అవైలబుల్ ఉండొద్దు ఎవరికి కూడా. ఎవరైతే మిమ్మల్ని బ్లాక్ చేశారో, అన్బ్లాక్లో ఉన్నా కూడా మాట్లాడట్లేదో వాళ్ళకి ఎప్పుడు కూడా మీ మీరు అవైలబుల్గా ఉండకండి. ఎందుకంటే మీరు చాలా లోకు అయిపోతారు తర్వాత. వాళ్ళు రకరకాలుగా అనుకుంటారు అవతల వాళ్ళు. ఎప్పుడు కాన్సన్ట్రేషన్ మొత్తం మన మీదే ఉంటుంది, మనం ఎప్పుడు వెళ్ళినా పర్వాలేదు, మనం కేర్ చేసినా చేయకపోయినా పర్వాలేదు, అలా మిమ్మల్ని చీప్గా అనుకుంటారనమాట. సో ఎప్పుడూ అవైలబుల్ ఉండకండి. వాళ్ళు ఎంతవరకు మాట్లాడితే అంతవరకే మీరు కూడా మాట్లాడండి. మీరు ఓవర్ ఎక్సైట్మెంట్ చూపించినా కూడా మీకు మళ్ళీ అదే రియాక్షన్ వస్తుంది, ఆపేస్తారు, కమ్యూనికేషన్ ఆపేస్తారు. అది బ్లాక్ కూడా చేయరు, వదిలేస్తారు అలా అంతే, అన్సీన్ అని. మీరు ఇంకా అక్కడ బ్లూ టిక్స్ వచ్చాయా, బ్లాక్ టిక్స్ వచ్చాయా, ఏమొచ్చాయి, ఇవి సరే ఇవి చూసుకోవడమే సరిపోతుంది ఇంకా. సో దయచేసి అవన్నీ చేయకండి. మీకు మీరు వాల్యూ ఇచ్చుకోండి. సెల్ఫ్ రెస్పెక్ట్ ఇంపార్టెంట్ ఎవరికైనా కూడా. మీకు మీరు రెస్పెక్ట్ ఇచ్చుకుంటేనే ఎవరైనా రెస్పెక్ట్ ఇస్తారు మీకు. లేదు అంటే అందరూ మిమ్మల్ని లోకుగానే చూస్తారు. అదొకటి గుర్తుపెట్టుకోండి.
సో ఈ రోజుకి ఎనర్జీస్ ఇంతేనండి. అండ్ లక్కీ నెంబర్ ఇక్కడ టెన్. ఆల్ఫాబెట్స్ విషయానికి వస్తే C A R and K L N. So lucky number ten. So ఈ రీడింగ్ మీకు కనుక రెజనేట్ అయితే I'm so happy. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సిక్స్ ఆఫ్ హ్యాండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.